Hi hello welcome back to my channel. This is me Chandrakala. ఇది మా మేనల్లుడి ఇల్లు. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నారు పెద్దోళ్ళు. వీళ్ళు అయితే చిన్న వయసులోనే మంచి ఇల్లు కట్టుకున్నారు దుబాయ్ స్టైల్లో. వీడు ఇంజనీరింగ్ అన్నమాట దుబాయ్లో. సో వీళ్ళ పిల్లలు ఇల్లు, ఈమె వాళ్ళ భార్య నిర్మల. మంచిగా కష్టపడి ఇల్లు కట్టుకున్నారు. చాలా సంతోషంగా ఉంది. చూడండి అండి ఫ్రెండ్స్, చాలా మంచిగా ఉంది. ఇది పూజ గది అన్నమాట. ఎంటర్లోనే ఉంటుంది, టీవీ పక్కన సింపుల్గా అమర్చుకున్నాడు మంచి డిజైన్తోని. చాలా బాగా నచ్చింది. అలాగే దానికి అటాచ్మెంట్ పక్కకి ఓపెన్ కిచెన్కి డైనింగ్ టేబుల్కి జూమర్ పెట్టుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది జూమర్ కూడా. ఇది డైనింగ్ ఏరియా, ఇది కిచెన్ ఏరియా, పక్కకి కిచెన్ ఏరియా, ఇది సింక్ అనమాట. ఇందులో మనకి ఎలా కావాలంటే అలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం వాటర్ని ఎలా యూస్ చేసుకుంటే, అంటే వెజిటేబుల్ కడగడానికి కానీ, హ్యాండ్ కడగడానికి కానీ, గిన్నెలు కడగడానికి, అట్లా దేనికి కావాల్సిన స్టైల్లో దానికైతే వీళ్ళు వెస్ట్రన్ మోడల్లోనే అమర్చుకున్నారు. కొత్తగా అన్నీ కొత్తగా ఉండాలి కాబట్టి మొత్తం గ్లాస్ తోటి అన్నీ ప్రతిదీ కొత్తగా, మళ్ళీ స్టవ్ కూడా కొత్తగానే పెట్టుకున్నారండి. చూడండి, విత్ కబోర్డ్స్తో ఆల్ మంచి మెటీరియల్తో చూడు చక్కగా నీట్గా అన్నీ నీట్గా కబోర్డ్స్ కానీ అన్నీ నీట్గా ఉన్నాయి. ఇది ఫస్ట్ బెడ్రూమ్ కింద చూడండి, అన్ని కబోర్డ్స్ చేసేటప్పుడే అన్నీ కూడా చేసేసుకున్నారు. బెడ్స్ కావచ్చు, లేదా డ్రెస్సింగ్ టేబుల్ కావచ్చు, ఏదన్నా కావచ్చు. ఆ లైటింగ్స్, కబోర్డ్స్ ఇవన్నీ కూడా కబోర్డ్స్ చేసేటప్పుడే చేయించుకున్నారు. లైటింగ్స్ దుబాయ్ నుంచి అయితే తెచ్చుకున్నట్టున్నారు ఫ్రెండ్స్. చాలా బాగుంది. సెన్సార్ చూడండి, మనం ఎలా ఎక్కితే అలా పైకి, ఎంత పైకి ఎక్కినా దిగేటప్పుడు కానీ ఎక్కేటప్పుడు కానీ ఇబ్బంది ఉండకుండా సెన్సార్ పెట్టుకున్నారు లైటింగ్స్ తోటి. వీళ్ళ పిల్లలు వీళ్ళు, వీడు పెద్దోడు. చాలా బాగుంది లైటింగ్స్ అయితే చూడండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ బెడ్రూమ్ అన్నమాట. ఈరోజే పిల్లలు వీళ్ళంతా వచ్చిండ్రు. ఇక్కడ కూడా బెడ్ లైట్ చూడండి, వెస్ట్రన్ స్టైల్లో చాలా బాగుంది. ఇది కూడా నాకు తెలిసి దుబాయ్ నుంచి తెచ్చుకున్నారు అనుకుంటున్నాను. మంచిగా మంచిగా క్లాస్ ఇల్లు. నా కొడుకు ఫోన్లో లీనమై ఉన్నారు పిల్లలతో సహా. వెస్ట్రన్ బాత్రూము చూడండి ఫ్రెండ్స్. నవే డేస్లో ఎలా అయితే టెక్నాలజీతో మనం ముందుకెళ్తున్నామో అదే టెక్నాలజీతో వీళ్ళు కట్టుకున్నారు. సూపర్గా ఉంది సెన్సార్ లైటింగ్ బాత్రూంలో కూడా. ఎవరు కష్టపడాల్సిన అవసరం లేదు.
చూడండి లైటింగ్స్ ఎంత బాగున్నాయో. డోర్స్, లైటింగ్స్, డోర్స్ చాలా బాగా నచ్చింది నాకైతే. ఆ టైల్స్ కానీ మెటీరియల్ కానీ ఒకసారి చూడండి, చాలా చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయి. మనం ఇష్టపడి కట్టుకున్నప్పుడు కష్టం అనిపించదండి, చాలా చాలా మంచిగా ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోరు, పైన డూప్లెక్స్ కాబట్టి మొత్తం గ్లాస్తోని కట్టుకున్నారు. వ్యూ ఉంది చూడండి, సేమ్ టీవీ పెట్టుకున్నట్టు ఉంటుంది. మెట్లెక్కేటప్పుడు ఆ వ్యూ అయితే అమేజింగ్గా ఉంది. అమాంతం పైకి ఎక్కేసినాం ఇప్పుడు మనం. పైనుంచి బాల్కనీలో నుంచి చూసినా కూడా వ్యూ అయితే అదిరిపోయింది. చూసినా కొద్దీ చూడాలనిపిస్తుంది. ఆ బాల్కనీలోనే ఎక్కువ టైం స్పెండ్ చేసే అంత బాగుంది. ఇలా వెళ్తే చిన్నోడు నుంచి చిన్నోడు పోర్షన్ వస్తుంది. ఇక్కడ చూస్తే ఇంకో డోర్ కూడా ఉంటుంది. చిన్నోడు పోర్షన్ ఇంకో 1 వీక్లో కంప్లీట్ అయిపోతుంది. సేమ్ ఇది దీనిలాగానే ఉంటుంది. చూడండి అండి లైటింగ్స్ ఎవరికి ఇబ్బంది కాకుండా నైట్లో వెళ్ళడానికి అమాంతం పై వరకు కూడా సెన్సార్ పెట్టుకున్నారు. బట్ మెట్ల మీద లైటింగ్స్. ఇది వాళ్ళ రిలాక్స్ కోసం పెట్టుకున్న టేబుల్, పిల్లలకి బర్త్డే పార్టీకి, అకేషన్కి ఇక్కడ ఒక అకేషన్ చేసుకోవడానికి, డెకరేట్ చేసుకోవడానికి సపరేట్గా. ఇది వచ్చేసి గెస్ట్ హౌస్. మాలాంటి వాళ్ళు వెళ్తే అక్కడ ఉండడానికి అన్నమాట. ఇక్కడ పిల్లలకి బర్త్డే పార్టీల నుంచి పక్కన చూస్తే బాల్కనీలోనే పెట్టుకున్నారు. సూపర్గా ఉంది. ఇది చిన్నల్లుడు ఇంట్లోకి వెళ్ళడానికి పైనుంచి డోర్ అంటే స్టెప్స్ వేశారు కిందికి. ఇలా మనం కింద దిగేటప్పుడు కూడా లైటింగ్స్ వస్తూ ఉంటుంది. ఇది వాళ్ళు ఇష్టపడి కష్టపడి కట్టుకున్న ఇల్లు. Thank you so much. Thank.